Welcome to our channel Ravi truck traveller. ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మనకైతే సీరియల్ అయితే వచ్చేసింది అనమాట. మనకైతే బండి పత్తి బేడ్లు అయితే పిలిచిర్రు. మనది వచ్చేసి పత్తి సీరియల్ ఉండే. మన బండి చూస్తున్నారా, మన బండి అయితే ఇక్కడ ఉంది, ఇక్కడ పెట్టేసిన మన బండి. తర్వాత పొలవని ఇంకా నన్న బండి ఉంది. నెక్స్ట్ వచ్చేసి కంచర్ల అదే బండి అయితే లోడ్ అవుతుంది, కంచర్ల అదే కాకది. ఇంతకుముందు కూడా మనం వెళ్ళాం, చూస్తున్నారు కదా ఆ బండికి అదే బండి. ఈ బండి వచ్చేసి మనది, అవతల వచ్చేసి మన ఇంకా అన్నది ఉంది. ఇంకా అజయ్ అన్న బండి కూడా వస్తుంది. నాలుగు బండ్లు అయితే రఘునాథపల్లి లోడ్ అవుతున్నాయి. బండ్లు అయితే ఎలా లోడ్ అయితే ఏంటనేది కూడా నీకు చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఆ బండి అయితే లోడ్ అవుతుంది. బండి అయితే సగం అయితే అయింది, ఇక లోపల పెట్టించిండు. ఇవన్నీ బేర్లే చూస్తున్నారు, ఆ బేర్లు అయితే ఎట్లుంటాయి అనేది. మన బండి అయితే అక్కడ బయట ఉంది. లోపలైతే చాలా అంటే చాలా దుమ్ము వస్తుంది పత్తి బేర్లు అది. ఇక అందుకనే ఈరోజు ఇట్లా మాస్క్ టైప్లో ఉంటుంది కదా మనకి ఇది, ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే మస్తు చెవులలాగా పోతుంది, ముక్కులాగా పోతుంది టెస్ట్ అని ఇదైతే తెచ్చుకున్నాం. ఇప్పుడైతే కాకదైతే లోడ్ అవుతుంది. ఇక నెక్స్ట్ మనదే బండి, మన బండి తర్వాత ఎంకనన్నది, ఎంకనన్న బండి తర్వాత అజయ్ అన్న బండి కూడా వస్తుంది. మనం ఈ ఏంటంటే ఇది మూడో ట్రిప్ కదా నేను కొట్టబట్టి మొత్తం వీడియో అయితే రోడ్డు మొత్తం అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయను. మనకు వచ్చేసి రఘునాథపల్లికి అనమాట లోడ్ వెళ్ళేది. మనకి ఎంతసేపు ఉన్నా కానీ బండ్లు ఎన్ని బండ్లు లోడ్ అవుతున్నాయి, అన్లోడింగ్ పాయింట్ ఎట్లా ఉంటుంది, మనకి సీరియల్ ఎట్లా ఉంటుంది అనేది మాత్రమే చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనది యాదే కాకదైతే లోడ్ అయితే అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అది అయిపోతుంది. నెక్స్ట్ మన బండి అనమాట మనం లోడ్ పెట్టేది. లోడ్ పెట్టినప్పుడు నేను ఎట్లా బండి ఎట్లా పెడుతున్నా ఏందనేది కూడా మీకు చూపిస్తా చూడండి గైస్. చూస్తున్నారు కదా, యాదనే యాదే కాక అయితే బండి లోడ్ అయింది. ఇక ఆయన వెళ్ళిపోతుండు, ఇక ఆయన వెళ్ళి అక్కడ పెట్టుకుంటాడు. ఇక నెక్స్ట్ మనదే పెట్టేది. పెట్టొస్తా పో, ఈ బండికి పట్ట కట్టాలి. ఇక నెక్స్ట్ మనదే ఇక పెట్టేది. చూస్తున్నారా, ఫైనల్గా అయితే మన బండిలో అయితే లోడ్ అయితే స్టార్ట్ చేసిర్రు. మనకు వచ్చేసి మూడు బేడ్లు అయితే ఇప్పుడే పెట్టేసిండు. ఇవన్నీ మనకు వచ్చేస్తాయి అనమాట. ఇదే ట్రాక్టర్తో అయితే మనకి లోడ్ అనేది చేస్తారు. ఇంకా వీళ్ళు వెళ్ళి ఒక్కొక్కటి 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 అయితే దబాయిస్తారు అనమాట ఇక్కడి నుంచి గుంజికెళ్ళి. మొత్తం మనకి ఇట్లా వచ్చేసి పైన ఇట్లా పండ పెడతారు. పండ పెట్టి పైన ఇంకోటి వస్తుంది అనమాట మనకి. మనకి చూస్తున్నారు కదా షాంపీలు అనేది ఎట్లా తీస్తారు అనేది. ఇవి ప్రతి దారి ప్రతి ఏ దేశ ఏ దేశకి వెళ్ళినా షాంపీలు అయితే వెళ్తుంది అనమాట. ఇగో ఈ మూటలు చూస్తున్నారా ఇక్కడ, ఆ మూటలు షాంపీలు మూటలే.
చూస్తున్నారుగా మనకైతే షాంపిల్ అనేది ఎలా కోస్తారు అనేది ఇట్లా షాంపిల్ అయితే ఇట్లా కోస్తారు, కోసేసి దాన్ని తీసుకెళ్తారు. ఇట్లా కోసేసి ఇదంతా ఒక లాట్ ఉంటుంది అనమాట బేడ్లు. అది షాంపిల్ అనేది పోయాక ఇట్లా వచ్చేసి షాంపిల్ ఓకే రాసి దాంట్లో షాంపిల్ రాసి అక్కడ అన్లోడ్ పాయింట్లో ఇప్పుడు పేపర్లలో వస్తుంది అనమాట మనకి. ఇది చూస్తున్నారు కదా, ఇంకా ఈయన ఇట్లా మొత్తం జమ చేసి పెడుతుంటాడు. ఇంకా ట్రాక్టర్ వచ్చేసి ఆ పండ్లతో పట్టుకొని వెళ్ళిపోయింది అనమాట. లోడర్ అంటారు దీన్ని. మనకు వచ్చేసి లోడింగ్ ప్రాసెస్ అయితే ఇలాగే జరుగుతుంది. ఇంకా ఇవన్నీ బేడ్లు మన బండిలో వంద బేడ్లు ఉంటాయి. ఇవన్నీ బేడ్లు మనకు వచ్చేస్తాయి. మళ్ళీ బండి తర్వాత తీసి మళ్ళీ మనం ఇక్కడ లోపల పెట్టేసేయాలి. అక్కడ చూస్తున్నారు బేడ్లు తీసుకొచ్చి ఎలా పెడుతున్నాడు తయారై. ఒక బండి ఉంటుంది, ఆ బండి మీద అయితే తీసుకొని వస్తున్నారు అనమాట. అలా చూడండి, ఆ బండి మీద తీసుకొచ్చి ఇట్లా లైన్లో పెడతారు. ఇదే వచ్చేసి కంపెనీ. నాకు వచ్చేసి ఇలా పెడతారు. ఇందులో పడతానా నేను? పడతలేను. మనకైతే ట్రాక్టర్ తెచ్చి ఇలా పెడుతుంటుంది. బాబ్రే చూస్తున్నారు కదా, బండికి అయితే ఇప్పటిదాకా అయితే పట్ట కట్టేసినాం. ఇక ఇక నెక్స్ట్ మన దగ్గర కాక వాటర్ తెచ్చుకోవడానికి వెళ్తుండు. లోపలికి పోయి బాగా ఆయాసం వస్తుంది. లోపల మన బండి లోడ్ అయితే ఎంతవరకు అయిందో చూసి లోడ్ కాగానే తీసుకొచ్చి ఇక్కడ కాంట పెట్టి బండి పక్కకు పెట్టేసేయాలి. ఇక పట్ట కట్టేసి పేపర్లు వస్తాయి, పేపర్లు తీసుకుని అయితే వెళ్ళాలి. చూస్తున్నారు చెమట మా అమ్మ కింద ఉండి గుంజితేనే కంఫర్ట్, పైకి ఎక్కితే నాకున్న బ్యాక్ పెయిన్ కొంగలేను, చేయలేను. అయితే లోపలికి అయితే పోదాం. ఇక మన బండి అయితే ఎంతవరకు అయిందో లోడ్ తెలియదు. బండి అయితే లోడింగ్ పాయింట్లో పెట్టేసి అయితే వచ్చిన. ఇప్పుడు ముందుకు వెళ్దాం. అక్కడ అవుతుంది కదా అమ్మా. అయితే మనది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొక పైన నాకు తెలిసి ఎనిమిదో పన్నెండు వస్తాయి మనకి. ఇంకా మనది కూడా లాస్ట్ ఇంకా దీనిపైన ఈ యొక్క పది పన్నెండు పడతాయి వెనక. ఇంకొచ్చేసి పైన ఒక ఎనిమిదో పన్నెండు వస్తాయి. చూద్దాం ఇక లాస్ట్ ఫైనల్ ఎంత అవుతుందో హైట్.
ఫైనల్గా అయితే మనదైతే లోడ్ అయితే అయిపోయింది అనమాట. ఈ లాస్ట్ మూడు బెడ్లే మనకి వేసేది. మనకు చూస్తున్న హైట్ అయితే సేమ్ ఇంతే హైట్ వచ్చింది. లాస్ట్ టైం ఏమో పైన టూ టూ వేసారు, ఇప్పుడేమో త్రీ వేసేసారు అనమాట. ఇంకా లాస్ట్ మూడు ఇవే ఇక క్లోజ్. నెక్స్ట్ వచ్చేసి అజయ్ అనే బండి కూడా వచ్చింది. అజయ్ అనే బండి వచ్చింది. ఇప్పుడు వెంకన్న బండి అయితే పెట్టేస్తారు. ఇంకా బయటికి వెళ్ళి కాంట పెట్టేసి దీనికైతే పట్టా అయితే కట్టేసుకోవాలి ఇక. సో ఫైనల్గా అయితే లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళి కాంటాక్ట్ పెట్టుకోవాలి. వాళ్ళు చూస్తున్నారు ఎలా అయితే దిగుతున్నారో, కింద పడితే ఏమన్నా ఉందా, తలకాయ పగులుతుంది ఇక. వచ్చేసి కాంటకైతే వెళ్ళాలి ఇక. కాంట పెట్టుకొని పట్టా కట్టేసుకోవాలి ఇక. యాదయ్య కాకది కూడా బండి పట్టా కట్టేసినాం కదా, ఇక పట్టా కట్టేసుకొని అక్కడ ఉంది కదా కాంట, ఆ కాంట మనుషులు నిలబడతారు కదా అక్కడే కాంట కాంట పెట్టేసుకొని పేపర్లు అయితే రావచ్చు నాకు తెలిసి. పట్ట కట్టే లోపల పేపర్లు వస్తాయి. ఇదే ఇక కాంట. ఫైనల్గా అయితే లోడ్ అయితే అయిపోయింది. ఇక పట్టా కూడా కట్టేసినాం మన బండికి, చూపిస్తా చూడండి. అమ్మా ఈ బండి పట్టా కట్టేసి ఇంకో బండి ట్వెల్వ్ టైర్ వస్తుంది ఇంకా నన్నది. ఇక మన బండికి అయితే ఇక రెగ్జిన్ పట్ట వేసే, ఇంతకుముందుకైతే కవర్ వేసినా కానీ ఇక కవర్ రెండు పట్టాల కింద ఉందని చెప్పేసి అది తీయలేదు. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక మనది పేపర్ రాగానే ఇక బయలుదేరాలి. ఇది కాంట పెట్టేది ఏం లేదు, ఇక డైరెక్ట్ పేపర్ రాగానే వెళ్ళిపోవడమే. ఇక ఇక డీజిల్ కూడా అన్నీ అయితే కొట్టేసుకున్నాం. ఇక ఈయనైతే కొట్టి కంచలే అదే కాక కొట్టించుకోలేదు అన్నాడు. ఇక మనమైతే షాప్కి వెళ్ళిపోతాం. ఈయన మధ్యలో తింటానికి కావదాం అన్నాడు. ఇక తినేసి బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక పేపర్లు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక మనకి అప్పుడు అయితే బయలుదేరుతున్నా. ఇక మన వెంకన్న బండి కూడా వచ్చింది, అక్కడ లోడ్ అయింది కదా. ఇక అజయ్ అన్న కోసం వెయిట్ చేస్తుండు. అజయ్ అన్న ఆయన కలిసి ఇద్దరు కలిసి పట్ట కట్టుకుంటారు. ఇక మనదైతే పట్ట కట్టేసినాం, వెళ్తున్నాం. ఇక ఇక్కడ వచ్చేసి గేట్లో ఒకటి పేపర్ ఇస్తారు, చూస్తున్నారు కదా. ఈ పేపర్ ఇచ్చేసినాం అంటే ఇంకా బయలుదేరుడే. ఇక మళ్ళీ మనకు ఒక పావు అంటే హాఫ్ కిలోమీటర్ వెళ్తే మన లోకల్ వెళ్తాం కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఉండదు మనకి. వీడియో అయితే ఏం తీయలేను. ఏమైందో మళ్ళీ బండి కాడికి పోతుంది. రైట్ రైటే మొత్తం ఐదు వందలు ఐదు వందల లోట్లు రెండు ఇచ్చిపోయిండు. ఐదు వందల లోట్లు రెండు ఇచ్చిపోయిండు.
చాలా రైట్, చలో రఘునాథపల్లి. ఇక ముంగలైతే అదే కాక డీజిల్ కొట్టిస్తా అన్నాడు. డీజిల్ కొట్టించుకున్నాక ముందైతే వెళ్తాడు. ఇక డీజిల్ కొట్టించుకున్నాక మధ్యలో నేను ఆగి తిందామంటుండు. ఇక ఇంటికాంచి బాక్స్ కూడా తెచ్చుకున్నా. ఇక మళ్ళీ హోటల్ ఎందుకు తినేదని. ఇక ఇప్పుడైతే రైల్వే ట్రాక్ ఉంటుంది, అక్కడ పడ్డదా పడలేదా అనేది అయితే తెలియదు. ఇక వీడియో అయితే ఏం తీయను, ఎందుకంటే రాంగ్ రూట్ వెళ్ళాలి కొంచెం. ఫైనల్గా అయితే వచ్చేసి భువనగిరి వచ్చేసినాం. ఇలా ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ దగ్గర అయితే రైట్ కొట్టేసేయాలి మనం. కాక డీజిల్ కొట్టిస్తా అంటుండు, కానీ ఇంకా అడ్వాన్స్ కొట్టలే. అడ్వాన్స్ కొట్టినాక డీజిల్ కొట్టిస్తా అని అంటుండు. ఇప్పుడు డీజిల్ కొలిసినాము, కొలిస్తే మనకి సరిపోనుంది, మళ్ళీ దానికి వస్తుంది డీజిల్ అయితే. ఇక ఇప్పుడైతే ముందెళ్ళి నేను ఆగి భోజనం చేసేసుకొని ఇక బయలుదేరుతాం. ఇక డైరెక్ట్ వెళ్ళిపోతాం. మధ్యలో ఒక దగ్గర ఆగి కూరగాయలు బియ్యం తీసుకొని బయలుదేరుతాం. ఇక చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు కొంచెం రాంగ్ రూట్ రావాలా, కొంచెం రాంగ్ రూట్ వచ్చి మనం ఈ మట్టి రోడ్లు అనేది వెళ్ళాలి. చూసినారు కదా లాస్ట్ వీడియోలో అయితే. కొంచెం ముందుకు వెళ్ళాక ఎన్ని బండ్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను చూపిస్తా. ఫైనల్గా అయితే అన్లోడింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక నిన్న ఫైవ్ థర్టీ అయింది ఇక్కడికి వచ్చినప్పుడు, వీడియో అయితే ఏం తీయలేదు. ఇక ఇప్పుడు మన బండి సీరియల్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. కాంటా దగ్గర అయితే వచ్చేసిన. ఇక ఫస్ట్ లోపల పోయిన బండ్లు కూడా అన్లోడ్ అయినాయి. ఇక వెనక మొత్తం సీరియల్ ఐదు బండ్లు మనే ఉన్నాయి. చూస్తున్నారు అక్కడ ఒప్పిస్తున్నాయి కదా బండ్లు, ఒక ఎనభై బండ్ల దాకా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడే మాకు సీరియల్ వచ్చింది, ఇక అన్లోడ్ అయితే అవుతుంది అవుతుంది అన్లోడ్ ఎలా అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తా చూడండి. మనకు వచ్చేసి గోదాం లియా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనమే కాంటాక్ట్ అయ్యేది. ఇక చూస్తున్నారు ఇంకా కంచెలే అదే కాక బండి ఉంది. మన బుచ్చమల్లుడు అజయ్ అన్న కూడా ఉన్నారనమాట ముంగల, వెనకనే ఉన్నారు వాళ్ళు, చూస్తున్నారు కదా. వెనక వచ్చేసి బుచ్చమల్లుడు వచ్చిండు, కంచెల అదే, తర్వాత అజయ్ అన్న ఉన్నాడు, తర్వాత కిరణ్ ఉన్నాడు. మొత్తం ఐదు బండ్లు వచ్చినాయి అనమాట మనవి. అన్లోడ్ పాయింట్ కూడా ఎలా అవుతుంది, పట్ట ఎలా తీసిన అనేది కూడా నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇదే మన అన్లోడింగ్ చేసే పాయింట్ అయితే ఇదే, చూస్తున్నారు కదా, ఇదే మన అన్లోడ్ పాయింట్. మనకు వచ్చేసి పట్ట తీయమన్నారు, ఇక మొత్తం పట్ట అయితే తీస్తున్నాయి. ఇది వచ్చేసి భిక్ష వాళ్ళు ఉంది, అక్కడ ఒప్పిస్తుంది కదా కంచె లేదా అనేది అయితే అట్లా లాస్ట్కి పంపించేసినారు. మనకైతే ఇప్పుడే ఇక పట్ట తీసేసుకోవాలి. మొత్తం గాలి వస్తుంది, మనం మేము ఒక్కళ్ళమే ఉన్నాం, ఏం చేయాలో అర్థమవుతలేదు. మొత్తం తాడు చుట్టేసుకొని ఏమో ఎంటీ బండ్లు కాలనే కాంటపోతున్నాయి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ మనదే ఇక అవతల బండి ఉంది, ఆ బండి కూడా చూపిస్తా. అన్లోడ్ చేస్తున్నది మన పట్ట తీసినాక అవతలకి అయితే వెళ్తా. ఇప్పుడైతే పట్ట మడత చేస్తున్నా. ఫైనల్గా అయితే బండి అయితే అన్లోడ్ పాయింట్లు అయితే పెట్టేసి అనమాట. చూస్తున్నారు కదా మనకైతే లోడ్ అయితే ఎట్లా వచ్చింది అనేది. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎలా దింపుతారు అనేది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మనం మొత్తం కింద పడేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్, మొత్తం కింద పడేసి డోర్ తీస్తారు. బా చూస్తున్నారుగా ఎట్లా పడేసారు. కొన్ని కొన్ని పగులుతాయి అవి వేసినప్పుడు. మొత్తం అవి తీసి డోర్ తీసి మళ్ళీ ముంగలు పోనిచ్చి డోర్ అనేది కిందకైతే వేస్తారు.
అవి వేసేటప్పుడు ఏమో ట్రాక్టర్తోనే అయితే వేస్తారన్నమాట మన లోడర్తోని. ఇప్పుడు దించేటప్పుడు మాత్రం వీళ్ళే దించుతారు. లోపల గోదాంలో కూడా ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను చూడండి. అన్న ఎన్ని కిలోలు ఉంటుంది అది?
ఇదా నూట డెబ్బై నూట ఎనభై.
నూట ఎనభై కిలోలు ఉంటుంది అన్న ఫ్రెండ్స్. ఇది ఒక్కటి వీళ్ళు వచ్చేసి ముగ్గురు నలుగురు బట్టి పైన పడేస్తారు దీన్ని. చూస్తున్నారుగా, లారీ డ్రైవర్ నాన్న నేను. ఇట్లా వచ్చేసి లైన్లో ఇట్లా చూస్తున్నారు కదా, ఇట్లా వేసేస్తారు అనమాట. వీళ్ళే పైకి లేపి వేసేస్తారు. నూట ఎనభై కిలోలు ఉంటుంది ఒకటి. లైన్గా పెట్టేసి అయితే వేస్తారు వీళ్ళే అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి బండి దింపే అన్నవాళ్ళు రోజుకి ఎన్ని బండ్లు దింపుతారన్నా? ఆరేడు బండ్లు దింపుతారంట. ఒక్కటి వచ్చేసి నూట ఎనభై కిలోలు. నూట ఎనభై కిలోలు అన్నా కానీ బండికి వచ్చేసి వంద వస్తాయి. ఆరేడు బండి అన్నా ఏడు వందల బండిలు దింపుతారు ఇక రోజు. బా మన అల్లుని బండి కూడా అయితే వచ్చేసి ఇక్కడ ఉంది. ఇంకా వాళ్ళైతే ముఠ వాళ్ళు అయితే రాలేదు, అవతల అవుపిస్తుంది కదా, చూస్తున్నారు కదా. వాళ్ళు కూడా వస్తాయి అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ బండి మనదే కాల్ అవుతుంది, మనం స్టార్ట్ చేసారు కాబట్టి. ఫైనల్గా అయితే బండి అయితే కాల్ అయితే అయిపోయింది, పక్కకైతే పెట్టేసుకున్నాం. ఇక అదే కాక బండి కూడా అయితే అన్లోడ్ అయింది. ఇక లోడ్ కోసం అయితే ఆగినాము. ఇంకా అజయ్ అన్న బండి అవుతుంది, బుక్షాంది అవుతుంది, ఇలా అయితే కాల్ అయితే అవుతున్నాయి అనమాట. చూస్తున్నారు ఆ లోడ్ బండ్లు అయితే ఎన్ని ఉన్నాయో. ఈ మొత్తం ఇప్పుడైతే లంచ్ తర్వాత అయితే లోపలికి అయితే పోతాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి అజయ్ అన్న బండి మన వస్తాయి బండ్లు, అవి కూడా ఇక్కడనే పెట్టేసుకుంటాం. వీళ్ళు లోడు లేకుండా చిట్యాలకి ఎంటీ రాని వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. మనకు వెంచర్ చూస్తున్నారా ఎంత మంచిగా కట్టారో ఇక్కడ. ప్రశాంతంగా గాలి వస్తుంది, కాకపోతే జర నైట్ దోమలే ఫుల్ సతాయించేసినాయి. చూస్తున్నాగా దుమ్ము తిరిగి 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 ముఖం అంతా నల్లగా అయిపోయింది దుమ్ములా. ఇప్పుడు మన బండ్లు వచ్చినాక మరి వాళ్ళు ఎంటీ వెళ్ళిపోతుంటారా, మరి లోడ్ మాట్లాడుకుంటారా. నైట్ ఆరు ఏడు గంటకైతే లోడ్ చెప్తారు. మనకైతే లోడ్ అవుతుంది, రేపు మార్నింగ్ అయితే అది లోడు, ఇప్పుడు కాదు. ఇక అందుకనే ఇక్కడే ఆపేసుకున్నాగా నేను. ఇప్పుడు ఆ బండి కూడా వచ్చినాక వాళ్ళు ఏమంటారో చూసి, ఒకవేళ నాకు లోడ్ లేదంటేనేమో చిట్యాలకి ఎంటీ వెళ్ళిపోతా, లేదంటే లోడ్కి అయితే వెళ్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఇక మనది కూడా బుక్ష మళ్ళీ కూడా వస్తుంది చూడు. అల్లుడు కూడా వెళ్ళిపోతా అని సైగ చేస్తున్నాడు. టెన్ టైర్ మనదే, అది కూడా కాలైంది, వెళ్ళిపోతుంది బండి అది. నెక్స్ట్ కిరణ్ వస్తాడు, కిరణ్ తర్వాత అజయ్ అన్న వస్తాడు. మన ఈ మూడు బండ్లు పోతున్నాయి, ఇంకా రెండు బండ్లు వస్తున్నాయి, ఐదు బండ్లు మనవి. చూస్తున్నారు అజయ్ అన్న బండి కూడా వచ్చేసింది. ఇక ఇక ఒకటి కిరణ్ రాలేదు. ఇక కాకుండా బోల్ట్ వీక్దామంట. కింద పెట్టు బాయ్, పైన అవసరం లేదు, కింద ఒకటి వీక్తే అయిపోతుంది.
సేమ్ ఉంటాయి రెండు సేమ్ లేదు.
ఎంత నెంబర్ అది?
ముప్పై రెండు ముప్పై నాలుగు రావాలి బాబు.
ఈ షాక్ అబ్జర్ ఎత్తేస్తలే, బాగా ఎత్తేస్తున్నట్టు. ఇది డిస్కనెక్ట్ అయితే చేయాలి ఇప్పుడు, అదే చేస్తాం ఇక.
లేవు లేవు బాబు, పెద్దవి లేవు, చిన్నవి
ఫ్రెండ్స్ జనగాం దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు మన బండ్లు చూస్తున్నారు కదా, నా బండి ఒకటి, అజయ్ అన్న బండి, రెండు బండ్లు అయితే వచ్చినాయి అనమాట. మనం అయితే లోడ్కి అయితే వెళ్తున్నాము. అజయ్ అన్న బండి వచ్చేసి మందు లోడ్కి వెళ్తుంది. ఇంకా నాడే నాకైతే లోడ్ అయితే ఓకే కాలేదు. ఇప్పుడైతే లోడ్ కోసం అయితే ఆగినాం అనమాట. చూస్తున్నారా మన బండి ఇప్పుడు జనగాం పార్కింగ్లో అయితే పెట్టుకున్న బంకు దగ్గర. ఇక్కడ నుంచి అయితే మనకి లోడ్ ఓకే అయితేనేమో లోడ్కి వెళ్ళిపోతా, లేదంటే చిట్యాలకి అయితే వెళ్ళిపోతా. ఫ్రెండ్స్ ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపిస్తుంది ఏందనేది. ఇప్పుడైతే మన బండి అయితే ఇక్కడ హైవేలో అయితే పెట్టేసాం అనమాట. చూస్తున్నారు కదా అజయ్ అన్న బండి, ఇది వచ్చేసి నా బండి. ఇక మనమైతే ఇప్పుడు లోడ్కి అయితే ఓకే అయితే వెళ్తా, లేదంటే లేదు ఫ్రెండ్స్. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా ఫ్రెండ్స్.